హలో అండి, welcome to Swaroopa world. ఈరోజు రాగులతో ఇడ్లీలు తయారు చేసుకుందాం. రాగుల్లో ఐరన్ ఎక్కువగా ఉండి మన ఎముకలకు ఎంతో బలాన్ని ఇస్తాయండి. ఇప్పుడు రాగుల ఇడ్లీలకు కావలసిన పదార్థాలు చూద్దాం. రెండు కప్పుల రాగులు, ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు ఇడ్లీ రవ్వ. ఒక్కొక్కసారి రాగుల్లో ఇసుక, రాళ్ళు ఎక్కువగా ఉంటాయండి. ముందు రాగులు శుభ్రం చేసుకోవాలి. తరువాత ఒక గిన్నెలో మినప్పప్పు, రాగులు వేసి బాగా కడిగి ఐదారు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానాక మిక్సీ చేసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ చేసుకుని ఈ పిండి గిన్నెలో వేసుకోవాలి. తరువాత ఒక కప్పు ఇడ్లీ రవ్వ శుభ్రంగా కడగాలి. రాగి పిండిలో ఇడ్లీ రవ్వ, ఒక స్పూను ఉప్పు వేసి కలపాలి. బాగా కలిపి ఇడ్లీ పిండి దోశ పిండిలాగే రాత్రంతా నాననివ్వాలి. రాత్రంతా నాని పిండి చక్కగా పులిసిందండి. ఈ పిండి ఎక్కువగా కలపొద్దు, ఇలా సున్నితంగా కలపాలి. బాగా ఎక్కువగా కలిపితే పిండిలో ఉన్న ఎయిర్ అంతా పోయి ఇడ్లీలు కొంచెం గట్టిగా అవుతాయి. రాగి పిండిలో క్యారెట్ తురుము కలిపి ఇడ్లీలు చేసుకుంటే ఇంకా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకు నూనె రాయాలి. పిండి మరీ నింపకుండా కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఇడ్లీలు మెత్తగా మృదువుగా ఉంటాయి. ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసి ఈ ప్లేట్లను పెట్టాలి. మూత పెట్టి స్టవ్ ఆన్ చేయాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికాక స్టవ్ ఆఫ్ చేయాలి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టాలి. మనకు కావలసినప్పుడు చాలా రుచిగా ఉండే దిబ్బ రొట్టె, ponganalu ఎప్పుడంటే అప్పుడు ఈ పిండితో చేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం పచ్చడి తయారు చేసుకుందాం. రాగి ఇడ్లీలు, allam chutney మంచి కాంబినేషన్ అండి. బాండీలో ఒక స్పూను నూనె వేడయ్యాక కప్పు అల్లం ముక్కలు వేసి వేపాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక తీసి ప్లేట్లో వేసుకోవాలి.
తర్వాత ఇదే బాండీలో ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, శుభ్రం చేసిన చింతపండు, ఉల్లిపాయలు వేసి కలపాలి. చివరగా అరకప్పు బెల్లం వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. చల్లారాక మిక్సీ చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీలో వేశాక ముందే వేపుకున్న అల్లం ముక్కలు, ఉప్పు, తగినన్ని నీళ్లు పోసి మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. బౌల్లో వేసి తాలింపు వేసుకుందాం. అల్లం పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు ఇడ్లీలు చూద్దామండి. ఇడ్లీలు కూడా ఉడికాయండి, మెత్తగా ఉన్నాయి. వీటిని ప్లేట్లో వేసుకుందాం. లోపల కూడా చక్కగా ఉడికి మృదువుగా ఉన్నాయి. తినడానికి కూడా చాలా రుచిగా ఉంటాయి. రాగి ఇడ్లీలు, allam chutney మంచి కాంబినేషన్ అండి. రాగి ఇడ్లీలు ఇలా వారంలో రెండుసార్లు తింటే ఎండాకాలంలో డీహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. తినడానికి కూడా చాలా రుచిగా ఉంటాయి.